నా పేరు సునీతమ్మ, మెప్మా ఆర్పీల రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. సమస్య ఏంటంటే మాకు ఆర్పీలకి గత ఏడు నెలల నుంచి వేతనం రావట్లేదు. సో ఈ వేతనాల కోసమని మేము కలెక్టర్ గారికి, అలాగే మా మెప్మా పీడీ గారికి, కమిషనర్ గారికి, అలాగే మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ సార్ గారికి అందరికీ ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మాకు ఈ ఏడు నెలల నుంచి రాని వేతనాలు ఇప్పించాలని, మున్సిపల్కి సంబంధించిన ప్రతి సర్వేలో ముఖ్య పాత్ర మెప్మా ఆర్పీలను పోషిస్తున్నామని వాళ్ళకి విన్నవించుకోవడం జరిగింది. దానికి వారందరూ సానుకూలంగా స్పందించి తొందరలోనే మాకు వేతనాలు రిలీజ్ అయ్యేలాగా చేపిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. మా డిమాండ్స్ మా డిమాండ్స్ ఏంటి అంటే మాకు ఈ నాలుగు వేల రూపాయల వేతనం గవర్నమెంట్ ఇచ్చేది సరిపోవడం లేదు. మాకు పనికి తగిన వేతనం కావాలి. కనీస వేతనం ఇరవై వేలు ఇవ్వాలని, అలాగే ప్రతి ఒక్క మెప్మా ఆర్పీకి పది లక్షల బీమా సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ వారి దృష్టికి ఎమ్మెల్యే ద్వారా అలాగే కలెక్టర్ గారి ద్వారా మా డిమాండ్స్ని తెలియజేయడం జరిగింది. మాకు డ్రెస్ కోడ్ కూడా ఇచ్చి మమ్మల్ని గుర్తించాలనేసి మా డిమాండ్స్ తెలియజేయడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని మాకు మాట ఇచ్చారు. నా పేరు సునీతమ్మ, మెప్మా ఆర్పీల రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. సమస్య ఏంటంటే మాకు ఆర్పీలకి గత ఏడు నెలల నుంచి వేతనం రావట్లేదు. సో ఈ వేతనాల కోసమని మేము కలెక్టర్ గారికి, అలాగే మా మెప్మా పీడీ గారికి, కమిషనర్ గారికి, అలాగే మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ సార్ గారికి అందరికీ ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మాకు ఈ ఏడు నెలల నుంచి రాని వేతనాలు ఇప్పించాలని, మున్సిపల్కి సంబంధించిన ప్రతి సర్వేలో ముఖ్య పాత్ర మెప్మా ఆర్పీలను పోషిస్తున్నామని వాళ్ళకి విన్నవించుకోవడం జరిగింది. దానికి వారందరూ సానుకూలంగా స్పందించి తొందరలోనే మాకు వేతనాలు రిలీజ్ అయ్యేలాగా చేపిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. మా డిమాండ్స్ మా డిమాండ్స్ ఏంటి అంటే మాకు ఈ నాలుగు వేల రూపాయల వేతనం గవర్నమెంట్ ఇచ్చేది సరిపోవడం లేదు. మాకు పనికి తగిన వేతనం కావాలి. కనీస వేతనం ఇరవై వేలు ఇవ్వాలని, అలాగే ప్రతి ఒక్క మెప్మా ఆర్పీకి పది లక్షల బీమా సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ వారి దృష్టికి ఎమ్మెల్యే ద్వారా అలాగే కలెక్టర్ గారి ద్వారా మా డిమాండ్స్ని తెలియజేయడం జరిగింది. మాకు డ్రెస్ కోడ్ కూడా ఇచ్చి మమ్మల్ని గుర్తించాలనేసి మా డిమాండ్స్ తెలియజేయడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని మాకు మాట ఇచ్చారు.